రెండు మార్చాడు. ఇది రిపేర్ చేసాడు. ఇవి చేయలేదు, ఇవి చేయలేదు, ఇవన్నీ చేయలేదు. ఇరవై మూడు అలా పేమెంట్ అంతా అయిపోయింది. ఇవన్నీ చేయడానికి మళ్ళీ ఎనిమిది వేలు అడిగాడు. అసలు మాట్లాడుకున్నాం కదండి అంటే అది కాదని గవర్నమెంట్.
ఎటువంటి రిఫండ్ మేళా జరగలేదు. మన అందరికీ తెలుసు, ఒక బ్యాంక్ నుండి లోన్ తీసుకోవాలంటే డాక్యుమెంట్స్ అవసరం, ఐడి ప్రూఫ్ అవసరం, అడ్రస్ ప్రూఫ్ అవసరం, సాలరీడ్ ఎంప్లాయీస్ అయితే ఇన్కమ్ ప్రూఫ్ అవసరం, income tax returns, form sixteen, తర్వాత బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్, అప్పుడప్పుడు కొలాటరల్స్ కూడా అడుగుతారండి. అందుకే పబ్లిక్
వచ్చేస్తాను నేను, వచ్చేస్తాను.
ఇవన్నీ డాక్యుమెంట్స్ లేక
నేను అప్పుడే స్టార్ట్ నేను డైరెక్ట్ అక్కడికి వచ్చేస్తాను లొకేషన్.
ప్రైవేట్ మనీ లెండర్స్ దగ్గరికి లోన్ కోసం వెళ్తారండి అప్పు తీసుకోవడానికి.
నాన్న వచ్చేస్తాను.
దానికంటే కూడా ఈజీ వచ్చేసి లోన్ యాప్. ఎటువంటి డాక్యుమెంట్ అడగరండి, ఇన్స్టాంట్ ఇమీడియట్గా డబ్బు వస్తుంది. అందుకే చాలామంది లోన్ కావాలంటే లోన్ యాప్ నుండి లోన్ తీసుకుంటామని ఆలోచించి లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకుంటారండి. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో, మన నగరంలో కూడా ఇలా లోన్ యాప్ నుండి లోన్ తీసుకొని తర్వాత మోసపోయారండి. కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారండి. ఎందుకంటే మన ఒక వెయ్యి రూపాయల లోన్ యాప్ నుండి లోన్ తీసుకున్న తర్వాత మీరు వడ్డీతో సహా అమౌంట్ రీపే చేసినా కూడా వాళ్ళు ఇంకా ఎక్కువ అమౌంట్ అడుగుతారండి. ఇవ్వకపోతే నీ ఫోటో, నీ వీడియో వైరల్ చేస్తాం, కాంటాక్ట్స్ అందరికీ పంపిస్తాం. పోయిన సంవత్సరం కూడా ఇలా లోన్ యాప్ వల్ల ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నారు మన వైజాగ్ నగరంలో, మన మనకు తెలుసు. ఇలాగే ఈ లోన్ యాప్ వల్ల మన దేశంలో, మన రాష్ట్రంలో చాలామంది ఆత్మహత్య చేశారండి, లేకపోతే ఆత్మహత్య యత్నం చేశారండి.
అందుకే ఈ లోన్ రిఫండ్ మేళా పెట్టడం ఈరోజు వైజాగ్లో జరుగుతుంది. మేము టూ నైంటీ ఫైవ్ మెంబర్స్ని ఐడెంటిఫై చేశాము. అందులో నూట తొంభై ఐదు మందికి నష్టం జరగలేదు. మిగిలిన వంద మందికి నష్టం జరిగింది. ఆ వంద మందికి ఈరోజు ఎంత అమౌంట్, వాళ్ళు ఎంత లోన్ తీసుకున్నారు, ఆ అంత అమౌంట్ రిటర్న్ చేయాల్సిందే. అంత అమౌంట్ రిటర్న్ చేసిన తర్వాత ఎక్స్ట్రా అమౌంట్ ఎంత కట్టారు, ఆ అమౌంట్ ఈరోజు రిఫండ్ చేయడం జరుగుతుంది. మన డిసిపి వన్ మేడం ఆధ్వర్యంలో మన cyber crime inspector and cyber crime మిగిలిన ఆఫీసర్స్, మెన్, హోమ్ గార్డ్స్ అందరూ పగలు రాత్రి కృషి చేసి ఇది దానివల్ల ఇది సాధ్యమైంది. అందుకే నేను ఈ ఆఫీసర్స్, మెన్, విమెన్ అందరికీ అభినందనాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు తిరుగు చూస్తే ఒక వ్యక్తి టూ థౌజండ్ రూపీస్ తీసుకుంటే అతనికి అతను కట్టారు ట్వెల్వ్ ల్యాక్స్, అంటే పదకొండు లక్షలు తొంభై ఎనిమిది వేల నష్టం వచ్చింది. ఈరోజు అతనికి దాదాపు ఎనిమిది లక్షలు ముప్పై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు రిటర్న్ చేస్తున్నాం. అంటే సిమిలర్లీ ఇంకొక వ్యక్తి పది లక్షలు డెబ్బై ఒక వేల తొంభై రెండు రూపాయలు లోన్ తీసుకుంటే అతను పే చేశాడు ఇరవై ఒక లక్ష నలభై ఒక వేల రూపాయలు. సో నష్టం జరిగింది పది లక్షల డెబ్బై వేల రూపాయలు. అతని కూడా ఈరోజు ఏ అడ్వర్టైజ్మెంట్ ఉన్నా మా దృష్టికి తీసుకురమ్మని చెప్పాను. వాళ్ళు ప్రతిరోజు మీడియా రిపోర్ట్స్ అన్ని స్కాన్ చేసి ఏదైనా ఉంటే మా దగ్గర దృష్టికి తీసుకొస్తారండి. మేము పోలీస్ పంపించి అది ఫేక్ అయితే అక్కడే యాక్షన్ తీసుకుందామని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మా సోషల్ మీడియా ఇన్స్పెక్టర్ ఆయన టీం అదే పని మీద ప్రతిరోజు ఉన్నారండి. కానీ టీవీ ద్వారా లోన్ యాప్ నుండి లోన్ తీసుకోండి, మీకు ఈజీగా లోన్ వచ్చేస్తుంది, అటువంటి అడ్వర్టైజ్మెంట్ ఉందని నా దృష్టికి ఇంతవరకు రాలేదు. అలా ఉంటే మాకు తెలియజేయండి, మేము వెంటనే యాక్షన్ తీసుకుంటాం.
ఎగ్జాంపుల్.
ఆడు బాగా ఆడు బాగా ఎరకనే.
సుజిత్, ఆ, రండి. కుమారస్వామి, గుమ్మడి కుమారస్వామి. జీవిత గారు, జీవిత గారు. మౌనిక, విద్యాసాగర్ గారు. మౌనిక గారు. సుప్రియ, సుప్రియ గారు.
అదేవిధంగా మాకు మహేష్ ఎస్ఐ గారు ఉన్నారండి సార్. ఆయన మనకి క్రిప్టో కరెన్సీలో కూడా మనకి హెల్ప్ చేశారు సార్. మహేష్ ఎస్ఐ గారు అండి, ఆయన మహేష్ అండ్ కిషోర్ ఎస్ఐ గారు ఇద్దరు కూడా కంటిన్యూస్ సోషల్ చేసుకుని మాకు హెల్ప్ చేసి మొత్తం ఈ సక్సెస్ఫుల్గా చేశారు సార్. ఇప్పుడు అందరూ కూడా ఇస్తారండి, చెక్స్ ఇస్తారు. అదే కొందరికి తక్కువ.